ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని ఆ దేవుని దయతో మీరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను కూడా ఆరోగ్యంగా బాగున్నాను. నేను చెప్పబోయేది ఏంటంటే నా డైలీ దినచర్య. నేను నైట్లో వచ్చి డ్యూటీ చేసుకొని ఎర్లీగా వచ్చి తినేసి ఎర్లీగా ఒక 5-10 మినిట్స్ తిన్న తర్వాత వాకింగ్ చేస్తాను. వాకింగ్ చేసి పడుకుంటాను. తొందర పడుకొని ఉదయాన్నే కనీసం 7:30 గంటలు నిద్రపోయి ఉదయాన్నే ఎప్పుడైతే పడుకున్నానో ఆ టైంతో ప్రకారం 7:30 గంటలకి చూసుకొని లేచి మార్నింగ్ 11 వాష్రూమ్కి వెళ్ళి వచ్చి తర్వాత నా దినచర్య స్టార్ట్ అవుతుంది. పైన పక్షులకి వాటరు అండ్ ఫుడ్ పెట్టేసి ఆ తర్వాత నేను లేవంగానే వాష్రూమ్ వెళ్ళి వచ్చిన తర్వాత కంపల్సరీ 1 లీటర్ వాటర్ తాగుతాను. ఎందుకంటే మన నోట్లో లాలాజలం ఉంటుంది. మన శరీరంలో ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మన ఆర్గాన్స్ మొత్తం సెట్ అవ్వాలన్నా కంపల్సరీ ఉదయాన్నే 1 లీటర్ వాటర్ తాగుతాను నేను. వాటర్ తాగేసి 5-10 మినిట్స్ జస్ట్ ఇట్లా ఆలోచన పెట్టాను కానీ ఈజీగా మోషన్ వచ్చేస్తుంది. మోషన్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు షూ వేసుకొని వాకింగ్కి వెళ్తాను. వాకింగ్కి వెళ్ళేసి ఇంటికి వెళ్ళి వాకింగ్కి వెళ్ళేసి చెప్పాను కదా లాస్ట్ టైం వీడియోలో చేశాను మీకు. వాకింగ్ ఇంటి సైనిపూర్కి వెళ్ళి మన ఏసీఆర్ కమాన్ పిస్ హౌస్ పక్కన కమాన్ ఉంటుంది. కమాన్ లోపల రైల్వే రిజర్వేషన్ కాంప్లెక్స్ ఉంటుంది. దాని వెనకాలనే గ్రౌండ్ ఉంటుంది. గ్రౌండ్లోనే ఎక్సర్సైజ్ చేసే పరికరాలు ఉంటాయి. అక్కడ ఎక్సర్సైజ్ చేసుకొని కొద్దిసేపు అక్కడ స్టేజ్ ఉంటుంది ఒకటి, అక్కడ మెడిటేషన్ లాంటివి చేసి షూ విప్పేసి కొద్దిసేపు ఇసుకలు నడుస్తాయి. ఎందుకంటే మన షూ వేసుకుంటారు రెగ్యులర్, దానికి కింద బేస్ అనేది పాదాలకి బ్లడ్ సర్క్యులేషన్ మన రివర్స్ పంపింగ్ చేయదన్నమాట. అలా కొద్దిసేపు ఇసుకలు నడుస్తాయి అంటే మన బ్లడ్ సర్క్యులేషన్ కూడా రివర్స్ పంపింగ్ చేసి మన బ్రెయిన్ వరకు బ్లడ్ సప్లై అవుతుంది అనమాట. అలా మనకి ఆరోగ్యం పరంగా బాగుంటుంది. బట్ నైట్ పడుకున్న కూడా తొందరగా నిద్ర వచ్చేస్తుంది. చాలామందికి నిద్ర లేని ప్రాబ్లం కూడా ఉంటుంది. అలాగా పడుకోగానే నిద్ర రావాలంటే అదృష్టం ఉండాలి. టైం ఆకలి అవ్వాలన్నా, టైం నిద్ర రావాలన్నా చాలా అదృష్టం ఉండాలి. ఎందుకంటే కొందరు నిద్ర రాదు, కొందరు ఆకలి అవ్వదు. అది మనం చేసే మిస్టేకే. అలాంటప్పుడు కొద్దిసేపు ఇసుకలు నడుస్తుంది అంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ పంపింగ్ ఈజీ అవుతుంది. లేదు అలా కాకుండా అంటే మన అరిపాదాలకి కొబ్బరిని అప్లై చేయాలి. నైట్లో పడుకున్నప్పుడు కొంచెం లైట్గా అప్లై చేసి మసాజ్ లెక్క చేసి పడుకుంటే ఈజీగా నిద్ర వచ్చేస్తుంది. అలా కూడా చేయొచ్చు. బట్ నేనైతే రెగ్యులర్ ఇసుకలో నడుస్తాను. ఆ తర్వాత అక్కడ ఎక్సర్సైజ్ అన్ని అయిపోయిన తర్వాత రివర్స్ ఇంటికి వచ్చేటప్పుడు రన్నింగ్ చేసుకుంటూ వస్తాను అనమాట. ఎందుకంటే రన్నింగ్ చేసుకుంటూ వస్తామంటే మన బాడీలో ఎక్స్ట్రా కొలెస్ట్రాల్ కూడా కరిగిపోద్ది అనమాట. అట్లా ఇంటికి వచ్చి ఒక 5-10 మినిట్స్ ఆగేసి, ఎందుకంటే మనము బండి రన్నింగ్, టూ వీలర్ బండి రన్నింగ్ అవుతూ ఉంటే సడన్లీ మోటార్ పైన వాటర్ పోసి ఎలా ప్రాబ్లం అయితే అట్లా మన బాడీలో కూడా మొత్తం గరం ఉంటుంది అనమాట. అలాంటప్పుడు వెంబడే నీళ్ళు తాగరాదు. ఒక 5-10 మినిట్స్ అయిన తర్వాత అప్పుడు వాటర్ తాగాలి. అట్లా వాటర్ తాగుతాను నేను. 1 లీటర్ వాటర్ తాగి మళ్ళీ సెకండ్ టైం కూడా బాత్రూమ్ పోతాను అనమాట. ఎందుకంటే మన బాడీలో అనేది 3 టైమ్స్ ఫుడ్ తింటాం మనం. ఆ 3 టైమ్స్ ఒక్కోసారి సాయంత్రం స్నాక్స్, అట్లా 4 టైమ్స్ ఫుడ్ తింటాం. వన్ టైంలో క్లియర్ కాదు. ఎగ్జాంపుల్ మన డస్ట్బిన్ ఉంటుంది, చెత్తబుట్ట. అది ఒక 2-3 రోజులు పెట్టేసి చెత్త పడేస్తే అందులో కొంచెం చెత్త మిగులుతుంది. అది మనము స్మెల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలానే మొత్తం ఆ చెత్త తీసేసి డస్ట్, చెత్త బుట్ట కడిగి బోర్లేస్తే ఎలా నీట్ అవుతుంది, అలా మన ఎగ్జాంపుల్ మన కడుపు కూడా అలా నీట్ అవుతుంది అనమాట. అట్లా నేను రెగ్యులర్ అట్లా 2 టైమ్స్ బాత్రూమ్ పోయి వచ్చిన తర్వాత మళ్ళీ డైరెక్ట్గా బ్రష్ చేసి స్నానం చేసుకొని వచ్చేస్తాను అనమాట. అలా చేసుకొచ్చి కంపల్సరీ నా దినచర్య ఏంటంటే స్నానం అయిపోయే వరకు నేను ఏ ఫుడ్ తినను, చాయ్ ఫుడ్ ఏం తినను. ఎందుకంటే ఓన్లీ వాటర్ కూడా తాగుతాను. ఎందుకంటే మన బాడీలో అనేది క్లీన్ అవ్వాలి కాబట్టి వాటర్ తాగుతాను. అలా తాగేసిన తర్వాత అప్పుడు నేను ఫ్రెష్ అప్ అయ్యి కంపల్సరీ ఎంత లేట్ అయినా సరే దేవునికి నమస్కారం చేసి పైన సూర్యభగవాన్ నమస్కారం చేసిన తర్వాతనే అప్పుడు కింద నేలపైన కూర్చొని తింటాను. ఎందుకంటే మనం ఎంత తింటున్నా తెలియాలిగా, అందుకోసమే నేల మీద కూర్చొని తింటాను. ఎందుకంటే మనకి కడుపు అనేది మనకి తెలియజేస్తుంది ఎక్కువ తినకుండా. మనం ఇట్లా బెండ్ అయినప్పుడు మన వెన్నెముక కూడా మంచిగా స్ట్రాంగ్ అవుతుంది. అలానే మన కడుపు మీద కూడా ప్రెషర్ పడుతుంది. అప్పుడు మనం ఎక్కువ తినకుండా మనకి అది సిగ్నల్ ఇచ్చేస్తుంది అనమాట. అట్లా మనం తక్కువ తినగలుగుతాం. అప్పుడు మనం వెయిట్ కూడా పెరగలేము, అలా కొలెస్ట్రాల్ కూడా పెరగదు, అలా ఇబ్బంది ఏమి ఉండదు. అట్లా నేను మార్నింగ్ కంపల్సరీ నేల మీద కూర్చొని తింటాను. అలా తిన్న తర్వాతనే డ్రెస్ వేసుకొని అప్పుడు రెడీ డ్యూటీకి బయలుదేరుతాను. ఇది నా దినచర్య. నా వీడియో కానీ నచ్చితే please like and share, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్, thank you, నమస్కారం.